జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులుగా ఎన్నుకోబడిన శ్రీ చల్లా జగ్గిరెడ్డి గారు మొట్టమొదటిసారిగా అమలాపురం వచ్చినందుకు పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున మరియు అమలాపురం నియోజకవర్గం అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి జగ్గిరెడ్డి గారి నాయకత్వంలో శక్తి వంచన లేకుండా కష్టపడి మరి నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్లో అత్యధిక సీట్లు గెలుచుకుని మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవడమే మా ధ్యేయంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి జగ్గిరెడ్డి గారిని జిల్లా ప్రెసిడెంట్గా మాకు అందించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా వైఎస్ఆర్సిపి గౌరవ అధ్యక్షుల వారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు. మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూ పాలనలో చూసుకుంటే రైతే వెన్నుముకగా భావించి ఆ రకంగా పాలన చేస్తే, మరి ఈ రోజు పాలన ఎలా ఉందంటే రైతు వెన్నుముక విరిచేలాగా ఉంది పాలన చూస్తుంటే. జగనన్న రైతు భరోసా ఇచ్చి మరి రైతే అన్నిటిలోని ముందు పెట్టి రైతుకి గిట్టుబాటు ధర వచ్చేలాగా, ఎంత పండిస్తే అంత ప్రభుత్వం కొనుగోలు చేసేలాగా ఆనాడు మరి జగనన్న చర్యలు తీసుకుంటే, ఈసారి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం ఆరు లక్షల క్వింటాల్ దాకా మన ధాన్యం పండితే దాన్ని రెండు లక్షలు కుదించి మరి మిగతా ధాన్యానికి మరి గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. మరి ఇటువంటి చర్యలు వాళ్ళు ఆపి ఖచ్చితంగా మరి ధాన్యాన్ని అన్నిటికీ కూడా గిట్టుబాటు ధర వచ్చేలాగా వాళ్ళు చేస్తారని, వాళ్ళు చెయ్యాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు చెయ్యని పక్షంలో మరి రానున్న రోజుల్లో మేము మరిన్ని చర్యలు, కార్యక్రమాలు చేపడి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి, ప్రెస్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా డీటెయిల్ గా మరి ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, జిల్లా ప్రెసిడెంట్ గారు. సో నెక్స్ట్ వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you వాళ్ళందరికీ కూడా.